నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని రాంనగర్ కాలనీలో గల అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఆకస్మికంగా సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన కేంద్రంలోని ప్రతి విభాగాన్ని సమగ్రంగా పరిశీలించి అంగన్వాడీ కేంద్రంలో లబ్ధిదారులకు అందిస్తున్న సదుపాయాలపై పూర్తి వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. చిన్నారులకు, గర్భిణీలకు, పాలిచ్చే తల్లులకు అందిస్తున్న ఆహార పదార్థాలను ఒక్కొక్కటిగా తనిఖీ చేస్తూ నిల్వ ఉంచిన బాలామృతం ప్యాకెట్లు, గుడ్లను, ఇంకా వివిధ ఆహార పదార్థాలను పరిశీలించి వాటి ఎక్స్పైరీ డేట్లను కూడా ఆయన పరిశీలించిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఆహార పదార్థాలను వాటి గడువు లోపలనే వినియోగించుకోవాలని, ఈ విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయరాదని సిబ్బందికి సూచిస్తూ చిన్నారులకు పోషకాహారం నిరంతరం అందేలా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, వంటగదిని, చుట్టుపక్కల పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అధికారులకు, సిబ్బందికి వివరించారు. అంగన్వాడీ కేంద్రంలోని చిన్నారులు ఆడుకునే ఆట వస్తువులను పరిశీలించి పిల్లలకు ఆకర్షణీయంగా ఉండే, ఆసక్తి కలిగించే ఆట వస్తువులను ఏర్పాటు చేసి పిల్లలకు విద్యతో పాటుగా ఆనందం కలిగించే ఆటలు, వినోదాన్ని కల్పించేలా చర్యలు తీసుకోవాలని అక్కడి అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కేంద్రంలో ఉన్న చిన్నారులతో కలెక్టర్ వారు చదివి వినిపించే ఆటలు, పాటలను కొద్దిసేపు ఆయన ఆసక్తిగా తిలకిస్తూ పిల్లలు చురుకుదనంతో పాల్గొనడం చూసి జిల్లా కలెక్టర్ సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం అక్కడే ఉన్న వసతి గృహాన్ని కూడా సందర్శించిన జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా అక్కడ విద్యార్థులు ఎదుర్కొంటున్న కొన్ని మౌలిక సదుపాయాల సమస్యల గురించి అక్కడి వసతి గృహ అధికారి కలెక్టర్ దృష్టికి తీసుకురాగా దీనిపై జిల్లా కలెక్టర్ అనుకూలంగా స్పందించి విద్యార్థుల మౌలిక సౌకర్యాల కోసం అవసరమైన సదుపాయాలను త్వరలో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ వెంట Nagar Kurnool municipal commissioner Nagireddy, CDPO, anganwadi సిబ్బంది, తహసీల్దార్, కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.
డిగ్రీ. ఏ కాలేజ్? Science college sir. ఏం కాలేజ్? Science college. Science. Science college. నిజం చెప్పు, నేనేం తిట్టాను. నేనే అంటే రెగ్యులర్ గా మీకు ఇక్కడ ఉండేది 40 మంది, 50 మంది, 60 మంది?
ఇంటర్ అయిపోయింది మేడం.
60-70 మంది ఉంటారు సార్. 60-70 మధ్యలో ఉంటారు.
80 మంది ఉన్నారు సార్.
అరే బాబా,
ఉన్న పిల్లలు టేబుల్ పిల్లలు ముగ్గురు రోజు కొద్దిగా ప్రాబ్లం ఉంది, వీక్ ఉన్నారు, ఫీవర్ వచ్చింది.
కాదమ్మా, ప్రైవేట్ దానిలో పోయేటోళ్ళు ఎంతమంది వస్తున్నారు?
ప్రైవేట్కి ఇప్పుడు మొత్తం 8 మంది వెళ్ళిపోయారు సార్.
లేదు. అంగన్వాడీ స్కూలు బస్సు దొరకదు. ఇదంతా ఎలానో
అంటే అది మార్కెట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి మనం, డైరెక్ట్ కలెక్టర్ గారు.
సార్ నమస్తే సార్.
మల్లికార్జున 10 ఇల్లు ఇచ్చినాం.
ఏంటిది, ఏం టెక్నాలజీ ఇది, ఎట్లా వర్క్ అవుతుంది? చేస్తున్నా కొత్త టెండర్ కదా, పాత?
సేమ్ పర్సన్ సార్, అతనే ఆయనే అయ్యింది.
అచ్చా, పాత ఆయన ఆయనే సెలెక్ట్ అయ్యింది కదా. వెయిట్ ఎక్కడ చెక్ చేస్తారు?
వెయిట్ మనకు వచ్చేది రెగ్యులర్గా 8 మెంబర్స్, 8 to 10 వస్తారు సార్. ఒక 3 మెంబర్స్ ఫీవర్ వచ్చినా కొద్దిగా వర్షాలు
I don't believe your మీరు మళ్ళీ రీసర్వే చేయండి మీరు. ఓకే, నేను దగ్గర ఉండి చెక్ చేయండి.
ఓకే
కాదము, ఎంతమంది ఉన్నారు పిల్లలు, ఎలిజిబుల్ పిల్లలు 3 to 6 years?
18 members. 3 to 7 to 3 వాళ్ళు ఉన్నారు సార్. 26 మెంబర్స్ ఉన్నారు. 7 18 మంది పిల్లలు, 10 మెంబర్ ఎన్రోల్ అయితే 8 మెంబర్స్ డైలీ వస్తారు. 8 to 10 వస్తారు. ఈరోజు ఇద్దరు రాలేదు.
15 మంది నా సర్వే ప్రకారం అదే అడుగుతున్నాను.
కాదు సార్, ఇప్పుడు 5 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని అదే ప్రకారం 18 మంది పిల్లలు ఉన్నారా?
మీరు వీళ్ళకి మధ్యాహ్నం పెట్టొద్దు కదా, ఒక డిగ్రీ కాదు కాబట్టి మధ్యాహ్నం ఉంటుంది.
మూడు పూటలు ఉంటుంది సార్ మాకు.
ఓకే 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 మధ్యాహ్నము.
కాలేజీ ఇక్కడ ఉన్న పిల్లలు ఇంటర్ వాళ్ళు ఇక్కడ వచ్చి మధ్యాహ్నం వచ్చి తిని వెళ్తారు సార్.
ఓకే ఓకే, మధ్యాహ్నం ఏం పెడతారు?
పప్పు, బీరకాయ, వంకాయ ఆలుగడ్డ.
నైట్ ఏ టైంకి పెడతారు డిన్నర్?
నైట్ 7 లోపు సార్.
ఓకే, పెట్టేసి.
7.